శ్రీమద్ Ramayanam Balakanda నలభై తొమ్మిదవ సర్గ. ఆ ప్రకారంగా గౌతముని శాపముతో ఇంద్రుని వృషణములు కింద పడిపోయాయి. దానికి ఇంద్రుడు ఎంతో చింతించాడు. తన దగ్గరకు వచ్చిన అగ్ని మొదలగు దేవతలతోనూ ఋషులతోనూ ఇలా అన్నాడు: నేను మీకోసం ఇదంతా చేశాను. గౌతమునికి కోపం తెప్పించి ఆయన తపస్సు భగ్నం చేశాను. ఆయన నాకు శాపం ఇచ్చేటట్లుగా చేసి ఆయన తపస్సు వృధా చేశాను. తద్వారా దేవకార్యము సాధించాను. తుదకు నా వృషణములు పోగొట్టుకున్నాను. నేను మీకోసం ఇదంతా చేశాను కాబట్టి మీరే నా వృషణములు నాకు మరల వచ్చేట్టు చెయ్యాలి అని అన్నాడు దేవేంద్రుడు. దేవేంద్రుని మాటలు విన్న అగ్ని మిగిలిన దేవతలందరూ కలిసి పితృదేవతల వద్దకు వెళ్ళారు. ఓ పితృదేవతలారా, మానవుడు యజ్ఞములు చేయునప్పుడు మేషములను బలి ఇస్తారు. అనగా మేకలు గొర్రెలను బలి ఇస్తారు. అందులో మేషం యొక్క వృషణములు మీకు హవిస్సుగా సమర్పిస్తారు. ఆ ప్రకారంగా యజ్ఞ సమయంలో మీకు ఇవ్వబడిన మేషం యొక్క వృషణములు మీరు వృషణములు లేని దేవేంద్రునికి ఇవ్వండి అని అన్నాడు. అదే ప్రకారంగా పితృదేవతలు తమకు యజ్ఞములలో అర్పించిన వృషణములను దేవేంద్రునికిచ్చారు. మేషం యొక్క వృషణములను దేవేంద్రునికి అతికించారు. పితృదేవతలు తమకు యజ్ఞములలో లభించిన వృషణములను దేవేంద్రుడికిచ్చారు కాబట్టి అప్పటి నుండి పితృదేవతలు వృషణములు లేని మేషములనే ఆహారంగా తీసుకుంటున్నారు. దేవేంద్రుడు మేషవృషణుడు అయ్యాడు. రామా, మనమిప్పుడు అహల్య ఉన్న ఆశ్రమంలో ప్రవేశించి ఆమెకు శాప విమోచనము కలిగిద్దాము అని అన్నాడు విశ్వామిత్రుడు. తర్వాత విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో కలిసి అహల్య ఉన్న ఆశ్రమంలోనికి ప్రవేశించారు. రాముడు అహల్యను చూచాడు. అప్పటిదాకా గౌతముని శాప ప్రభావం వలన ఆమె ఎవరికీ కనబడటం లేదు. కేవలం రామునికి మాత్రమే కనబడింది. రాముని దర్శనంతో ఆమె శాపం అంతమైంది. ఆమె అందరికీ కనబడింది. రామలక్ష్మణులు అహల్య పాదాలకు నమస్కరించారు. అహల్యకు గౌతముని మాటలు గుర్తుకు వచ్చాయి. రాముని గుర్తించింది. అహల్య రామలక్ష్మణులకు అర్ఘ్యము పాద్యము ఇచ్చి సత్కరించింది. వారికి అతిథి మర్యాదలు చేసింది. ఈ అపూర్వ దృశ్యమును చూచి దేవతలు దుందుబులు మ్రోగించారు. అప్సరసలు నాట్యం చేశారు. దేవతలందరూ అహల్యను మెచ్చుకున్నారు. ఆ సమయంలో గౌతముడు కూడా అక్కడకు వచ్చాడు. శ్రీరామ దర్శనంతో పునీతమైన అహల్యను భార్యగా స్వీకరించాడు. అహల్య గౌతములు రాముని పూజించారు. రాముడు వారి పూజలు అందుకున్నాడు. గౌతముడు అహల్యతో కూడి తపస్సుకు వెళ్ళిపోయాడు. రాముడు లక్ష్మణునితో సహా విశ్వామిత్రుని అనుసరించి మిథిలకు వెళ్ళారు. ఇది శ్రీమద్ రామాయణము బాలకాండలోని నలభై తొమ్మిదవ సర్గ సంపూర్ణము.